Welcome to our channel Blood Test Telugu. ఇవాళ మనం ముందుగా తెలుసుకోబోయేది లివర్ ఇన్ఫెక్షన్ గురించి, వాటి లక్షణాల గురించి, ఎటువంటి రక్త పరీక్షలు చేయించుకుంటే మంచిదో ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా లివర్ ఇన్ఫెక్షన్. లివర్ ఇన్ఫెక్షన్ అనేది ఎలా ఏర్పడుతుంది? ఇది రెండు కారణాల వల్ల ఏర్పడుతుంది. ముందుగా వచ్చేసేసేసి బ్యాక్టీరియా ద్వారా, అలాగనే వైరస్ ద్వారా. బ్యాక్టీరియాని ఏమో పారాసైటిక్ అంటారు, వైరస్ని వచ్చేసేసేసి హెపటైటిస్ అంటారు. ఈ రెండింటి వల్ల ఈ లివర్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. అలాగనే వీటిని కొన్ని లక్షణాల ద్వారా కూడా మనం గుర్తించవచ్చు. ముఖ్యంగా వచ్చేసేసి అధికంగా జ్వరం రావటము మరియు వాంతులు, కళ్ళు పచ్చబడటం, దీన్ని జాండిస్ రూపంగా మనం గుర్తిస్తాము. మరియు కడుపు ఉబ్బరంగా ఉండటం వీటి లక్షణాలు. అలాగనే కొన్ని రక్త పరీక్షల ద్వారా కూడా ఈ లివర్ ఇన్ఫెక్షన్ అనేది మనం గుర్తించవచ్చు. ముందుగా వచ్చేసేసేసి సిబిసి. నిన్న మనం తెలుసుకున్నాం. సిబిసి అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్. దీంటి ద్వారా మనం కొన్ని లక్షణాలు తెలుసుకోవచ్చు, లివర్కి ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందా అనేది. అలాగనే ఎల్ఎఫ్టి, దీన్ని లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటారు. దీనికి దీనినేమో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉంది, ఎటువంటి వైరస్ దాంట్లో అంటే ఇందాక మనం చెప్పుకున్నాం హెపటైటిస్ వైరస్ ఎక్కువ స్థానం దీని ఈ టెస్ట్ ద్వారానే తెలుస్తుంది. అలాగనే జనరల్గా సియుఈ, కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ కూడా చేయించుకుంటే కొంచెం తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఈ రక్త పరీక్షలు చేయించుకొని ఏమన్నా అనుమానం ఉంది అంటే ఎమ్మంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాటికి మెడిసిన్స్ వాడితే ఈ లివర్ ఇన్ఫెక్షన్ అనేది తొందరగా నయం చేయించుకోవచ్చు. Thank you thank you for supporting me. Please subscribe the my channel and like this video. జై హింద్.